Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియోలో మరి పిల్లలకి ఎంత ఇష్టమైన dounuts ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా మనం ఈ dounuts అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ dounuts ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక గ్లాసు గోరువెచ్చటి పాలు వేసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసి కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి డ్రై ఈస్ట్ కూడా వేసుకోవాలి. ఈ డ్రై ఈస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మనకి సూపర్ మార్కెట్లో ఇది దొరుకుతుంది. ఒకవేళ ఇది లేకపోతే పెరుగు, అలాగే ఎగ్గు, ఇంకా బేకింగ్ పౌడర్ వేసి కూడా ఈ dounuts అనేవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈస్ట్ కూడా వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2.5 కప్పుల వరకు మైదా పిండి అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న పాలల్లోకి ఎంత పడుతుందో చూసుకుని వేసేసుకోవాలి. పాలు గోరువెచ్చగా ఉంటేనే బాగుంటుంది, చల్ల పాలు వేసుకోకూడదు. దీన్నంతా కూడా చపాతీ ముద్దలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని చపాతీ పీట మీద కానీ కౌంటర్ టాప్ మీద కానీ వేసుకుని దీంట్లోకి నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని దీన్ని చాలాసేపు మర్దన చేయాలి. పిండిని బాగా సాగదీసి కలుపుతూ ఉండాలి. అప్పుడే ఇది డోనట్స్కి మంచిగా రెడీ అవుతుంది. ఒక దగ్గరగా ఒక 15 మినిట్స్ వరకు ఈ పిండిని అయితే కలపాలి. పిండిని ఎంతసేపు కలిపితే మనకి dounuts అనేవి అంత మంచిగా వస్తాయి. చూడండి, పిండి అయితే బాగా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు దీన్ని ఇలా చూసుకోవాలి, మనం చెక్ చేసుకోవాలి. మనం చూడండి, ఎలా అంటే విడిపోకూడదు అనమాట. ఈ స్ట్రక్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు దీన్ని బౌల్లోకి పెట్టేసుకొని ఒక దగ్గరగా ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ అలా వదిలేయాలి. మనకి పిండి బాగా పొంగుతుంది అప్పుడు. చూడండి, నేను కరెక్ట్గా 1 అవర్ అయితే వదిలేసిన దీన్ని. పిండి మంచిగా పొంగింది కదా. ఇప్పుడు దీన్ని చపాతీ పీట మీద పొడిపిండి చల్లుకొని దీన్ని 2 పార్ట్లుగా చేసుకోవాలి. పిండిని చాలా ఫ్లఫీ ఫ్లఫీగా అయిపోయింది పిండి అంతా కూడా. ఇలా 2 పార్ట్స్ చేసుకున్న తర్వాత దీన్ని కాస్త మందంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. పలుచగా చేసుకోకూడదు, కాస్త మందంగానే ఉండాలి. ఈ విధంగా రోల్ చేసుకోవాలి.
చూస్తారు కదండి, ఇంత మందం అయితే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక షార్ప్గా ఉన్న గిన్నె తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి డోనట్స్ని. దీని మధ్యలో చిన్న క్యాప్ పెట్టేసి మళ్ళీ కట్ చేసుకుంటే మనకి డోనట్ షేప్ కరెక్ట్గా వస్తుందన్నమాట. బాగా షార్ప్గా ఉన్నది తీసుకుంటే మనకి చక్కగా కట్ అవుతాయి. ఇవి కొంచెం షార్ప్ లేక సరిగ్గా కట్ అవ్వలేదు. చూడండి ఈ విధంగా ఇది డోనట్ షేప్ అనమాట. ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తక్కువ వేడిలోనే మనం ఈ dounuts వేసుకోవాలి. ఒక పక్క మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇవి చాలా ఫాస్ట్గా అయితే ఫ్రై అవుతాయి, తొందరగానే కలర్ వస్తాయి. చూసారు కదా ఎంత ఫ్లఫీగా అవుతున్నాయో. ఇట్లా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత ఏం అతుక్కుపోవు, చక్కగా వచ్చేస్తాయి మనకి. చాలా కష్టమేమో అనుకుంటాం కానీ చాలా ఈజీగా మనం ఈ డోనట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేగిపోయిన వాటిని తీసేసుకోవాలి. అలాగే ఇవి తీసేసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడడానికి వడల షేప్లో ఉన్నాయి కదా, కానీ వడల కంటే కూడా చాలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉన్నాయండి ఇవి. చూడండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. దీని మధ్యలో కట్ చేసిన చిన్న చిన్నవి ఉండిపోయినాయి కదా, సో మరి అవి అయితే ఇంకా డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి ఇలా. ఇంకా వాటిని మళ్ళీ కలిపి ఇంకొక డోనట్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే కూడా పిల్లలు ఇష్టపడతారు చిన్న చిన్నగా. సో ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న dounuts చూడండి ఎంత మంచిగా ఫ్లఫీగా ఉన్నాయో, లోపల కూడా ఎంత మంచిగా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లోకి ఇదిగోండి షుగర్ పౌడరు, అలాగే ఇది చాక్లెట్ డైరీ మిల్క్, ఇంకా నేను కోకో పౌడర్ రెండు కలిపి అది తయారు చేసుకున్నాను. మీరు డార్క్ చాక్లెట్ కూడా వాడుకోవచ్చు. అలాగే స్ప్రింకిల్స్ కూడా తీసుకున్నాను. ఒకటి వైట్ చాక్లెట్ మిల్కీ బార్ కూడా తీసుకుని ఇప్పుడు డోనట్స్ని ఈ విధంగా చాక్లెట్ సిరప్లో ముంచి పెట్టుకోవాలి. మనం ఇవి ఒకసారి చేసుకున్న తర్వాత చాలా రకాలుగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని ఏం లేదు, మన ఇష్టం అది. ఇవి మొత్తం మధ్యలోకి కట్ చేసి కూడా లోపల ఫిల్ చేసుకోవచ్చు చాక్లెట్ సిరప్. దానికి ఇంకాస్త మందంగా చేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను కొన్ని ఇలా చాక్లెట్ సిరప్లోను కొన్ని ఇలా షుగర్ పౌడర్లోను వేసుకున్నాను. ఇప్పుడు వీటిపైన స్ప్రింకిల్స్ ఉన్నాయి కదండి, వీటిని వేసేసుకుంటే చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తాయి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా కోకోనట్ పౌడర్ ఉంటుంది కదండి, దాంతో కూడా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు.
చేయాలన్న ఆలోచన రావాలి కానీ చాలా విధాలుగా మనము వీటిని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకో చాక్లెట్ డోనట్ పైన వైట్ చాక్లెట్ ఉంది కదా, అది నేను ఒక ఇట్లా కరగబెట్టిన చాక్లెట్ కవర్తోనే, అంటే వేడి గిన్నె పైన పెట్టేసరికి అది మెల్ట్ అయిపోయింది. సో ఈ విధంగా దానికే చిన్న హోల్ పెట్టి క్రీమ్ లాగా ఇలా వేసేసిన చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి. ఇంకెందుకండి లేటు, మరి మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. చాలా సింపుల్గా ఈజీగా dounuts ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదండి. పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉంటాయండి ఇవి. బయట కొనే వాటికన్నా చూడండి ఎలా ప్రిపేర్ చేసిస్తే అప్పుడప్పుడు వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. సో మరి రెసిపీ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.